Hi friends, this is Vizianagaram properties. ఇప్పుడు మన ప్రాపర్టీలో కొత్తగా మంచి ప్రాపర్టీ అయితే యాడ్ అయిందండి. అది ఎక్కడో కాదు, విజయనగరం నుండి నెల్లిమర్ల 8 కిలోమీటర్లు, నెల్లిమర్ల నుంచి ఓ 2 km అనమాట. సో అది అన్నిటికీ చాలా దగ్గరగా ఉంటుంది, బాగుంటుంది. వుడా వెంచరు, గేటెడ్ కమ్యూనిటీ. అక్కడ స్పెషాలిటీస్ అవి కూడా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఒకసారి ఆ లేఅవుట్లో ప్రీ వెడ్డింగ్ షూట్లు కానీ అన్నీ చాలా చక్కగా జరుగుతాయి. అక్కడికి కానీ మీరు వెళ్ళారంటే అసలు వదలరు అనమాట, అంత చక్కగా ఉంటాయి. అసలు ఏమీ కూడా మీరు అసలు డిసప్పాయింట్ అవ్వరు. ఇందులో స్విమ్మింగ్ పూల్స్, రిసార్ట్స్, ఇలా మంచి ఫెసిలిటీస్ ఉన్నాయన్నమాట. ఇంకా ఇంటి విషయానికి వస్తే ఇంటిని మేము అబ్జర్వ్ చేసాము. కన్స్ట్రక్షన్ ఎంత బాగుందంటే మొత్తం అన్నీ చూసాం అనమాట. ఎక్కడ ఎక్కడ ఏమీ అసలు క్వాలిటీల విషయం మాత్రం ఎక్కడ రాజీ పడలేదు. ఎంత మంచి ఇల్లు వీళ్ళు అమ్మేస్తున్నారంటే అసలు మేమే నమ్మలేకపోయాము. ఆ ఇల్లు మొత్తం తిరిగి అక్కడ పని మొత్తం అబ్జర్వ్ చేసి, ఆ లేఅవుట్ మొత్తాన్ని చూసి, ఆ చుట్టుపక్కల అందరినీ ఎంక్వైరీ చేసి ఒక మంచి ప్రాపర్టీ మేము ముందుకు తీసుకొచ్చామన్న ఆనందంలో ఉన్నాం మేము. పైగా అక్కడ గవర్నమెంట్ వాల్యూ అయితే ఎలా ఉందంటే 3000 ఉంది గవర్నమెంట్ వాల్యూ. ఒక ఈ SFT చొప్పున అయితే SFT 1500 ప్రకారం ఉందన్నమాట. సో అక్కడ మొత్తం A to Z అంతా చూసాం. వుడా వెంచరు, డాక్యుమెంట్ క్లియరు, వుడా గేటెడ్ కమ్యూనిటీ అంతా బాగుంది. చుట్టుపక్కల అన్ని ఇళ్ళు కూడా తిరిగి చూసాం. చాలా హౌసెస్ ఉన్నాయన్నమాట. ఏ లేఅవుట్ కూడా షార్ట్ టర్మ్లో ఎంత డెవలప్ అవ్వదు. లేఅవుట్కి మంచి రిప్యుటేషన్ ఉంది. అందులో విల్లాస్ కానీ, హౌసెస్, ఇండివిజువల్ హౌసెస్ కానీ ఎంత చక్కగా ఉందో, అంటే ఊటీలో కొడైకెనాల్లో ఉన్నట్టు చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. ఇలాంటి ఇంట్లో ఉండాలి అంటే కొంత ఆ చుట్టుపక్కల లొకేషన్స్ అయితే చాలా అన్నమాట. ఎలా ఉందంటే ఏదో మంచి నేచర్ మధ్యలో జీవిస్తున్నట్టు, ఎంత ప్రశాంతంగా, ఎంత హెల్తీగా, చాలా భలే అనిపించింది అక్కడ. అసలు అక్కడి నుంచి రావాలనిపించలేదు. చుట్టుపక్కల అట్మాస్ఫియర్ అయితే చాలా బాగుంది. స్కూల్స్, కాలేజెస్, బస్సు, ట్రాన్స్పోర్ట్లు, ఆటోలు అన్నీ అనమాట. అన్నిటికీ బాగుంది. చాలా ప్రశాంతంగా ఉంది. నిజంగా అక్కడ ఇల్లు ఒక మంచి ప్రాపర్టీ. అది మీకు అంటే అందుబాటులో ఉంటే మీరు తీసుకోవడంలో అసలు ఆలోచనే వద్దు. చాలా మంచి ప్రాపర్టీ అనమాట ఇది. నార్త్ ఫేసింగ్ 30x50 అండి. సెట్ బ్యాక్స్ అవి కూడా నీట్గా ఉంచారనమాట. మొత్తం సెట్ బ్యాక్స్ ఉంచారు. అంటే వాష్రూమ్లో కూడా సీలింగ్ అది నీట్గా చేశారు. ఈ మొత్తం 3 వాష్రూమ్స్ ఉన్నాయి, 2 బెడ్రూమ్స్, హాలు. వుడ్ వర్క్ ఏమో హాల్లో చేయించారు.